You are holy, holy, holy. అదే పాట, సేమ్ పాట పాడాల. ఏదంటారు చూడు, అచ్చు ప్రింట్గా మోషేకి దేవుడు ఒక ప్రింట్ చూపించాడు పరలోకాన్ని, అట్లేగా నువ్వు గుడారం కట్టన్నాడు. ఇంకా కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ, ఒక అంగుళం తక్కువ కానీ ఒక అంగుళం ఎక్కువ కానీ ఏం కట్టద్దు, ఉన్నది ఉన్నట్టే కట్టాల. అలాగే పరలోకం ఏం చేస్తుందో మనం అది భూమి మీద చేయాలి. అప్పుడు పరలోకమందున్న దేవుని చిత్తం మనలో నెరవేరుతుంది. పరలోకం చేసింది తెలియకుండా భూమి మీద నువ్వు ఎలా చేస్తావు? అందుకే బైబిల్ మనకు తెలియజేస్తుంది. అంటే ఏం తెలియజేస్తుంది? పరలోకంలో ఏం జరుగుతుందో తెలియజేస్తుంది. ఏం ఏం జరుగుతుందంటే బైబిల్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం, పరలోకంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాం. ఇప్పుడు తెలుసుకొని సేమ్ ప్రింట్అవుట్ చేయాలా, అంటే ప్రింటింగ్ తీయాలా. సేమ్ అలాగే మనం కూడా అంటూ ఉన్నప్పుడు you are holy, you are holy, you are holy. నీ మైండ్ క్లీన్ అయిపోతుంది, నీ హార్ట్ క్లీన్ అవుతుంది, నీ బాడీ కూడా క్లీన్ అవుతుంది, నీ సెన్సెస్ క్లీన్ అవుతాయి, నీ ఐసైట్, నీ థాట్స్, నీ డ్రీమ్స్, నీ విజన్స్, నీ పిల్లలు, నీవు, నీ కుటుంబం టోటల్లీ ఆయన ఏం చేస్తాడంటే పరిశుద్ధపరుస్తాడు. ఈ పరిశుద్ధ పాట పాడాలా, ఈ పరిశుద్ధతకై నువ్వు మాట్లాడాలా, పరిశుద్ధ దేవునికై సాక్షిగా నిలబడాలా. నిన్ను ప్రత్యేకపరిచింది పరిశుద్ధ పరిచి నీతో నీలో నివసించడానికి ఆయన నిన్ను పరిశుద్ధపరిచాడు. అవును, పరిశుద్ధుల దగ్గరే ఆయన ఉంటాడు. మరి దూతలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయా అంటే ఉంటాయి. యేసు ప్రభు ఎక్కడ ఉంటాడు. కానీ దాని అర్థం ఏంటంటే ఆయన రావటం తోడనే పరిశుద్ధపరచబడతాడు. ఇప్పుడు అపవిత్ర స్థలం, అక్కడ దేవుడు దిగొచ్చాడు అనుకో, అది అపవిత్ర స్థలమే, కానీ దేవుడు దిగొచ్చినప్పుడు అది పరిశుద్ధపరచబడతాది. ఇక నిన్న ఒక ఉదాహరణ చెప్పి ఆగిపోయాను. నిర్గమకాండం మూడు ఐదు చదవండి. ఒక రెండు మూడు వచనాలు చూసుకొని ఇంకా కొంచెం టాపిక్ లోకి వెళ్దాం. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఐదో వచనం.
అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలం పరిశుద్ధ ప్రదేశము అనెను.
ఆమేన్. అంటే ఇంతకు ముందు ఏంటి? దేవుడు రాకముందు ఆ స్థలం అపవిత్ర స్థలం. దేవుడు వచ్చాడు కనుక అది పరిశుద్ధమైంది, అంతే. Very simple. అంటే దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఏమైపోతుంది? అక్కడ హోలీ గ్రౌండ్, అంతే.
పరిశుద్ధంగా ఉంటది.
Very simple. నీలోకి వచ్చాడా? నువ్వు అపవిత్రుడవే. మరి అపవిత్ర దగ్గర ఉంటాడా? ఉంటాడు, వస్తాడు. రావటం రావటమే ఏమైతుంది? డార్క్నెస్ వెళ్ళిపోతుంది. అలాగే లైట్ వేయటం వేయటమే చీకటి వెళ్ళిపోతుంది, అంతే. Same, very simple. అలాగనే దేవుడు రావటం రావటమే ఆ స్థలం ఏమైపోయిందంట? పరిశుద్ధ ప్రదేశం అయిపోయిందంట.
పరిశుద్ధ పరిశుద్ధ
అది చెప్తున్నాడు అండర్స్టాండ్ అవ్వడానికి. అలాగే నీలోకి వస్తే, నీతో ఉంటే, నీ కుటుంబంతో ఉంటే, నీ ఇంట్లో ఉంటే, నీ వ్యాపారంలో ఉంటే, నీ చేతి పనిలో ఉంటే, నువ్వు నడుస్తూ ఉంటే, నువ్వు వెళ్తూ ఉంటే, నువ్వు వస్తూ ఉంటే, నువ్వు పని చేస్తా ఉంటే, అంటే దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఏమైపోతుంది? అక్కడ నీవు నిలుచున్న స్థలం పరిశుద్ధ ప్రదేశం.
పరిశుద్ధ పరిశుద్ధ
అంటే మన బాడీ, మన స్పిరిట్, మన థాట్స్ ఏమైపోతాయి? అంతవరకు లస్ట్గా, లేకపోతే ఈవిల్గా, లేకపోతే రకరకాల తలంపులతో ఉన్నవన్నీ కూడా క్లీన్ అయిపోతాయి, హోలీగా మారిపోతాయి. అప్పటిలాగే చూస్తావు కానీ వేరేగా ఇక నీ తలంపులు రావు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధపరచబడతావు. అది ఇక్కడ అందుకే దగ్గర రావద్దు, నీ పాదం నుండి చెప్పులు విడుము, నువ్వు నిలుచున్న స్థలం పరిశుద్ధ ప్రదేశం. అంతటిదాకా మామూలే, దేవుడు రాగానే అది పరిశుద్ధ స్థలమైందంట. అప్పటిదాకా మామూలే, ఆయన రాగానే, దూత రాగానే, దేవుని ఆత్మ రాగానే, దేవుడి రాగానే, దేవుని అగ్ని రాగానే క్లీన్ అయిపోతుంది, హోలీగా మారిపోతుంది. ఈ రోజు అటువంటి దూతలు పాడిన పాటలు పాడాలా? దూతలు గానము చేసినట్లుగా గానము చేయాలా?
ఆమేన్.
దూతలు రాత్రింబగలు దేవుని కొనియాడి ఏమంటారు?
ఆమేన్.
ఒకే ఒక పదం పరలోకం అని అంటున్నారు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంతే.
పరిశుద్ధుడు.
ఇంకా పరిశుద్ధుని చూడలేకపోతున్నారట. అందుకే రెండు రెక్కలు ఏం చేస్తారంటే కళ్ళను కప్పుకున్నాయి, రెండు రెక్కలు కాళ్ళను కప్పుకున్నాయి, రెండు రెక్కలతో ఎగురుతున్నాయి అంట. అంటే దేవుణ్ణి చూడ, ఆ పరిశుద్ధ దేవుణ్ణి చూడలేనంత పరిశుద్ధంగా ఉన్నాడు అన్నట్టు అర్థం. ఇదేందన్నా ఏంటంటే అంత హోలీ అన్నట్టుగా ఆ హోలీలో ఉన్న ఆ గ్లో అంటే ఆ మహిమ, ఆ తేజస్సును చూడలేవు, ఆ పరిశుద్ధును అసలు చూడలేవు, నీ వల్ల కూడా కాదన్నట్టు. అంటే దూతలు సైతం కూడా నిత్యం ఇరవై నాలుగు గంటలు ఉండి ఉండి సంవత్సరాల తరబడి, కోటాను కోట్ల సంవత్సరాల తరబడి ఉన్నా కూడా నెవర్ ఆ గాడ్ని చూడలేకపోతున్నాయి అన్నట్టు. అంత వైట్ ఆ లైట్ ని చూడలేకపోతున్నాయి. అంత పరిశుద్ధుడు అన్నట్టు. ఆయనలో పాపమే లేదు, ఆయనలో చీకటే లేదు. చూద్దామా దేవునికి వాక్యం, నిర్గమకాండం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం, పదిహేను పదకొండు.
యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు?
ఆమేన్. Praise the Lord.
నీ దక్షిణ హస్తము చాపితివి.
చూడండి, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు అంటే పూజింపదగిన వాళ్ళు, నీ వంటి దేవుడు, నీతో సమమైన దేవుడు ఎవరు? నిన్న నిన్న ఒక మాట చదివాం, దేవునితో నాతో ఎవరు దేంతో సాటి చేస్తావు అడిగాడు యెషయా గ్రంథంలో. నన్ను దేంతో పోలుస్తారు మీరు, దేంతో సాటి చేస్తారు? ఈ దిది అని మీరు ఈ ఈయనతో అని నాకు ఎలా సాటి, దే దేవతతో ఏ దేవునితో సాటి చేస్తారు మీరు అని ప్రభువే ప్రశ్న వేస్తాడు. అలాగే మోషే అంటున్నాడు, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? దేవుళ్ళలో అసలు నీ వంటి అంటే అంటే ఇలా వేలుపులు అంటారు కదా, అంటే వస్తు అంటే అంటే ఇక్కడ ఈ ఉన్న భూమి మీద అన్నిట్లలో అంటే వాటిలలో ఈ దేవతలలో పూజించే వాటిలలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు, ఆ నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యు పూజ్యుడవు, అద్భుతములు చేయవాడు వాడవు, నీ వంటి వాడు ఎవడు? అవును, దేవుని వంటి వాడు అనగా యేసు ప్రభు వంటి వాడు ఎవడు లేడు, యెహోవా దేవుని వంటి వాడు ఎవరు లేరు. ఇక్కడ అంటున్నాడు, who is like unto you O Lord among the gods అంటే వేల్పులంటే దేవతలు అని అర్థం. ఇక్కడ గాడ్స్, ఆయన God. Who is like you, yeah glorious in holiness, fearful in ప్రైసెస్ డూయింగ్ వండర్స్ అంటే నీలాగా చేసే కార్యాలు ఎవరు కూడా చేయలేరు.
చేయలేరు.
అద్భుతములు చేయువాడు నీ వంటి వాడెవడు అంటే పరిశుద్ధత దగ్గర ఏం జరుగుతాయి? పరిశుద్ధుల దగ్గర, పరిశుద్ధత దగ్గర అద్భుతాలు జరుగుతాయి.
అద్భుతములు.
అద్భుతాలు ఈ రోజు యేసునామములో మీ జీవితంలో అద్భుతాలు జరుగునుగాక,
ఆమేన్.
ఆమేన్.
అద్భుత కార్యాలు జరుగునుగాక. మీ కుటుంబంలో,
ఆమేన్.
ఆమేన్.
మీ ఇంట్లో అవును పూజ్యుడైన, స్తుతి కీర్తనలు బట్టి పూజనీయుడైన మహనీయుడు అంట. పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు, నీ వంటి వాడెవడు? వేల్పులలో నీ వంటి వాడెవడు కూడా లేడు అసలు. గాడ్స్లలో దేవుని యొక్క ఆ దేవతలే కానీ ఇక దేవుళ్ళే కానీ ఎవరైనా ఉంటే అసలు నీ వంటి వాడు ఎవడు కూడా లేడు అని డిక్లేర్ చేస్తున్నాడు. ఈరోజు ఇంత గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు, పరిశుద్ధ దేవుణ్ణి కలిగి ఉన్నావు. కాబట్టి నీవును ఇక దూతలు అన్నట్టుగా భాషలు మాట్లాడుతున్నప్పుడు, అన్య భాషలు, దూతల భాషలు మాట్లాడుతున్నప్పుడు, దూతల భాషలు మాట్లాడుతున్నప్పుడు దూతలు ఏం పాడాయో నువ్వు కూడా పాడాలా, దూతలు ఏం పలికాయో నువ్వు పలకాలా, దూతలు ఎలా కీర్తించాయో నువ్వు కీర్తించాలా. మోషే కీర్తన ఉంది, దావీదు కీర్తన ఉన్నాయి, సొలొమోను కీర్తన ఉన్నాయి. అలాగే స్తుతిస్తున్నాయి దూతలు ఏం స్తుతి, మానక రాత్రింబగలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటున్నాయి. ఈ రోజు నువ్వు అలాగ అంటుంటుండగా నీ జీవితములో దేవుని అద్భుతాలు విస్తరించునుగాక, దేవుని అద్భుతాలు జరుగునుగాక, దేవుని బైబిల్లో ఉన్న కార్యాల కంటే మించిన కార్యాలు నీ నా ద్వారా జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
మనం ఎప్పుడైతే ఈ పాట పాడుతా అంటామో ఆయన ప్రెజెన్స్ దిగొస్తది, ఆయన మహిమ దిగొస్తది.
ఆమేన్.
ప్రతి దెయ్యం, ఇక దెయ్యం నువ్వు పో అని చెప్పాల్సిన అవసరం, ఆటోమేటిక్గా దెయ్యాలు వెళ్ళిపోతాయి, రోగాలు వెళ్ళిపోతాయి, చీకటి వెళ్ళిపోతాయి, భయం వెళ్ళిపోతది.
ఆమేన్.
మాంత్రిక శక్తులు, చాతబడి శక్తులు, చీకటి శక్తులు, దురాత్మలు, బెరపించే దురాత్మలు, భయపెట్టే దురాత్మలు, ఎన్నో రకాల అపవిత్రాత్మలు ఉంటాయి. అవన్నీ కూడా పరిశుద్ధ దేవుని ఎదుట నిలవలే నిలవలేవు, ఆయన నామం ఎదుట నిలవలేవు అసలు. అది భయంకరమైన నామం. ఇదే నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చదువున్నానా?
సమస్త భూమియు నాదే గదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలులో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా,
ఆ ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరంతా సమస్త భూమి నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యంగాను పరిశుద్ధ జనం. ఆయన పరిశుద్ధుడు, ఆయన బిడ్డలు కూడా పరిశుద్ధమైన జనం అంట. ఆ రాజ్యముగాను పరిశుద్ధ జనముగాను ఉందురని చెప్పుము. ఇశ్రాయేల్ అంతా ఏ జనం? అపవిత్రమైన జనం కాదు. ఆయన వారి మధ్యలో నడవాలంటే పరిశుద్ధ జనంగా ఉండాలా. కాబట్టి వాళ్ళని ఏం చేస్తున్నాడు? పరిశుద్ధపరుస్తున్నాడు. ఇదే పదో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు చదవండి అమ్మా.
పది నుంచి చదవండి.
యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సినాయి పర్వతం మీదికి దిగివచ్చును. నీవు చుట్టూ ప్రజలకు మెరను ఏర్పరిచి, మీరు ఈ ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచున ముట్టవద్దు, భద్రము సుమి. ఈ పర్వతము ముట్టు ప్రతి వానికి మరణశిక్ష తప్పక విధింపబడవలెను.
ఆ
ఎవడును చేతితో దాన్ని ముట్టకూడదు. ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలెను లేక పొడవబడవలెను. మనుష్యుడు గాని మృగము గాని బ్రతకకూడదు. బూరధ్వని చేయునప్పుడు వాడు పర్వతమును యొద్దకు రావలెను.
ఆ ఇక్కడ చదువు ఆ చదువు తల్లి, ఆ చదువు.
అప్పుడు మోషే
అప్పుడు మోషే
అప్పుడు మోషే పర్వతముల మీద నుండి ప్రజల యొద్దకు దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉతుక్కొనిరి.
చాలు తల్లి. అంటే ఇక్కడ దేవుడు, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుడు ఎలా దిగి వస్తున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఏం చేయాలో ప్రజలకు తెలియజేస్తున్నాడు మోషే ద్వారా. ఎంత భయంకరుడు ఆ భయంకర దేవుడు ఆ సీనాయి పర్వతం మీదకి ఎప్పుడు వస్తాడు, ఎలా వస్తాడు అన్నిటినీ అంటే మూడవ నాటికి సిద్ధంగా ఉండాలా. మూడవ నాడు యెహోవా ప్రజలందరిట సీనాయి పర్వతం మీదకి దిగి వస్తున్నాడు. ఈ దిగి వచ్చేటప్పుడు ఈ దిగి వచ్చేటప్పుడు ఏంటి అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. నువ్వు చుట్టూ ప్రజలకు మేరని ఏర్పరచాలా, అంటే బౌండరీస్ ఏర్పరచాలా. మీరు ఈ పర్వతం మీదకి ఎక్కి రావద్దు, ఇక్కడ నేను దిగి వస్తున్నా, దాని అంచు ముట్టుకోవద్దు, భద్రం సుమి, ఎవడైనా పర్వతం ముట్టితే ప్రతి వానికి మరణ శిక్ష విధించబడవలెను.
శిక్ష ఒక విధింపవాలి.
అంటే అంత అక్కడ అక్కడ దిగి వచ్చిన పర్వతం కూడా ఏమైపోయిందంటే పరిశుద్ధపరచ, దాన్ని ముట్టడానికి వీల్లేదు, దాన్ని ముట్టడానికి వీల్లేదు. ఆ ఇక్కడ అంటారు అంత ఇంకంత రాలే, మీకు ఇంకా స్థాయి రాలే, ఆ దగ్గరకు వచ్చి ముట్టే అంత స్థాయి రాలే, కాబట్టి మీరు రావద్దు, అక్కడే ఉండండి. ఎవడునూ చేతితో దాన్ని ముట్టకూడదు, ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలను లేక పొడవబడవలను, మనుషుడు గాని మృగం గాని లేదా బ్రతకకూడదు. బూరధ్వని చేయనప్పుడు వారు పర్వతం మీదకి ఎక్కి రావలను. అప్పుడు మోషే పర్వతం మీద నుండి ప్రజల యొద్దకు దిగి వచ్చి ప్రజలను పరిశుద్ధ పరచగా వారు తమ బట్టలను ఉతుక్కున్నారంట. అంటే వారి జీవితాన్ని ఆ దేవుని, ఆ దేవుని యొక్క స్వరాన్ని, ఆ మహిమను చూడ్డానికి కూడా ముందేం కావాలి, వీళ్ళు క్లీన్ అవ్వాలా, పరిశుద్ధపరచుకోవాలా. అందుకే ఏమంటున్నా అంటే వారందరి దగ్గరకు వచ్చి వారిని ప్రజల్ని ఏం చేస్తున్నాడు, పరిశుద్ధపరచగా తమ బట్టలు ఏం చేస్తారంట, ఉదుక్కున్నారంట.
ఉతుక్కున్నారు.
అప్పుడు అప్పుడు అతడు మూడవ నాటికి సిద్ధంగా ఉన్నాడు. ఏ పురుషుడు ఏ స్త్రీని చేరకూడదని చెప్పాను. అంటే దేవునికి అంత క్లీన్నెస్, హోలీనెస్, బట్టలే కాదు, లైఫ్ పార్ట్నర్ అంటే భార్య భర్తలు, వారికి వచ్చే వారి జీవితం, వారి మీద ఎక్కడ మల్లమైంది ఎటువంటిది కూడా కనబడద్దు, ఏది కనబడదు, అంత క్లీన్ గా అంత హోలీగా ఉండాలా.
అక్కడ అది అంటే ఆ పర్వతం దగ్గరకు వస్తున్నాను నేను, అందుకే మీరు ముట్టకూడదు. ఒకవేళ అన్క్లీన్ అయ్యి ముట్టాడా వాడు చస్తాడు, వాడు ముట్టకూడదు. ఏదైనా జంతువు తెలియకుండా వచ్చిందా అది కూడా అవుట్ అయిపోతది.
మరణ.
ఇంకా ఆ స్థాయికి రాలే, కానీ మోషే ఎక్కి రాగలడు. ఆ స్థాయికి వెళ్తున్నాడు కాబట్టి వెక్కి రాగలడు. ఈ విధంగా అంటే ఆ స్థలములోకి వచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేశారు? తమ్మును తామే పవిత్రపరచుకున్నట్టుగా మోషే ద్వారా పరిశుద్ధపరచబడినట్టుగా చూస్తున్నాం. ఇరవై రెండవ వచనం చూడండి నాన్న, ఇరవై రెండవ వచనం ఇదే చాప్టర్ లో.
మరియు యెహోవా వారి మీద పడకుండునట్లు యెహోవా యొద్దకు చేరు యాజకులు తమ్మును తామే పరిశుద్ధ పరచుకొనవలెనని మోషే చెప్పగా, మోషే యెహోవా
ప్రజల్ని ఇక్కడ యాజకులు, మోషే వీళ్ళంతా కూడా ఏమవుతున్నారు?
పరిశుద్ధపరచు
పరిశుద్ధపరచుకుంటున్నారు. ఆ పరిశుద్ధ దేవుణ్ణి కలవాలంటే, నువ్వు మీట్ అవ్వాలంటే, అంటే ఎండింగ్ టైంలో ఈ చివరి దినాల్లో మనం కూడా ఈ పాట పాడాలా, పరిశుద్ధపరచబడాలా, పవిత్రపరచబడాలా.
పరిశుద్ధంగా.
రోజు రోజు చూసుకోవాలా. Not past, past అయిపోయింది, గతం అయిపోయింది. గతమొద్దు, ఈ డే కావాలా, ఈ సెకండ్ కావాలా, మళ్ళీ వచ్చే సెకండ్ కావాలా. ఈ విధంగా డే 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 ఎలా జీవించాలా? పరిశుద్ధ జీవితాన్ని జీవించాలా. పరిశుద్ధుడు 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 అని పరిశుద్ధ జీవితం లేకుంటే ఏం లాభం? పాట పాడితే ఏం లాభం? మాట మాట్లాడితే ఏం లాభం? లేకపోతే ఆ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆదివారం పరిశుద్ధుడు పరిశుద్ధుడు తెల్ల బట్టలు వేసుకుంటే ఏం లాభం? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కమ్యూనియన్ తీసుకుంటే ఏం లాభం? రొట్టె తీసుకుంటే ఏం లాభం? ద్రాక్షరసం అంటే రక్తం తీసుకుంటే నిబంధనలోకి వెళ్తే ఏం లాభం? బాప్టిజం తీసుకుంటే ఏం లాభం? ఇవన్నీ కాదు. అంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నట్టు మనం కూడా ఈ భూమి మీద పరిశుద్ధత కలిగి ఉండాలా. అది టోటలీ ఆ భావన.
ఆమేన్.